బడి బాట కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన DO గారికి, మన ముఖ్య అతిథి మంత్రివర్యులు ఆరోగ్య శాఖ దామోదర్ రాజనరసింహ గారికి, జిల్లా అధికారిని కలెక్టర్ గారికి, ఇక్కడ విచ్చేసిన జెడ్పీటీసీ, ఎంపీపీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరికీ, ముఖ్యంగా ప్రధానోపాధ్యాయులు, ఇక్కడ టీచర్స్కి, విద్యార్థిని విద్యార్థులకు, ఈ మండల ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా ప్రెస్ అండ్ మీడియా. ఈరోజు ఈ బడిబాట కార్యక్రమం ప్రభుత్వ పాఠశాలల్ని అన్ని చక్కటి మౌలిక సదుపాయాలతోటి విద్యార్థులకు మంచి విద్యను బోధించే విధంగా ప్రశాంతమైన వాతావరణంలో బళ్ళు ఉండాలనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం అన్ని మౌలిక సదుపాయాలు కల్పిస్తూ బడిబాట కార్యక్రమంలో ఒక కమిటీని ఏర్పాటు చేసి వారి ద్వారా భవిష్యత్తులో విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళు చక్కగా చదువుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ విధంగానే మంచి నీటి సౌకర్యాలు, టాయిలెట్స్, ఎలక్ట్రిసిటీ, ఈ విధంగా అక్కడక్కడ రిపేర్స్ ఏదైనా స్కూళ్ళలో ఉంటే పిల్లలకి ఇబ్బంది కలగకుండా మంచిగా చక్కగా కూర్చొని చదువుకోవడానికి మంచిగా రిపేర్స్ చేయించి వీటన్నిటికీ ఇప్పటికే నిధులు మంజూరు చేసి స్కూళ్ళన్నింటినీ బాగు చేయించింది. అంటే మీకు ఇప్పుడు చదువుకోవడం ఒకటే ముఖ్యమైన విషయం. చదువుకోవాలి, మీ పిల్లల్ని మంచిగా చదివించాలి, అదే ధ్యేయంగా మీరు ముందుకెళ్ళాలి. ఎందుకు అనంటే ఇందాక నాకు ఓ చిన్న విషయం తెలిసింది. స్కూల్ నడుస్తున్నప్పుడు మీ ఇళ్లలో ఏవైనా పనులుంటే పిల్లలను ఇక్కడ స్కూల్ మాన్పించి మీ వెంట తీసుకెళ్తారు తల్లిదండ్రులని తెలిసింది. అది మంచి పద్ధతి కాదు. మీలాగా వాళ్ళు కూడా కూలి నాలి పనులు చేసుకుంటేనే బతకాలా? వాళ్ళ భవిష్యత్తు బాగుండొద్దా? వాళ్ళు చక్కగా చదివి మంచి ఉద్యోగాలు చేసుకొని గొప్పగా బతకాలని మీకు ఆశ లేదా? అలాంటి పనులు చేయించకండి. పిల్లలకు చదువు ఒకటే, చదువు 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 చదవాలి. వాళ్ళు ఆటల్లో ఉండాలి, చదువులో ఉండాలి, స్టేట్ ర్యాంకుల్లో రావాలి వాళ్ళు. దాన్ని ధ్యేయంగా తీసుకొని ప్రతి పేరెంట్ బిడ్డ మంచిగా చదువుకోవాలనే ఆలోచన చెయ్యండి. మీ పనులు ఇంకా నాలుగు మందిని పనులను పెట్టుకొని కూలీనాలు ఇచ్చైనా చేయించండి, కానీ పిల్లల జీవితాలతో ఆట ఆడుకోకండి. ఇంకొక విషయం, మహిళా సంఘాలు, మహిళా సంఘాలకి గొప్ప అవకాశం ఇచ్చింది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం. స్కూల్ పిల్లలై బట్టలు కుట్టే అవకాశాన్ని వాళ్ళకి కలిగించింది. అలాంటి మహిళా సంఘాల్లోని సభ్యులందరూ ఏం చేస్తున్నారు? ప్రైవేట్ స్కూళ్ళకి వాళ్ళ పిల్లల్ని పంపిస్తున్నారు. వాళ్ళు అప్పు తెచ్చుకున్న డబ్బుతో పిల్లల చదువులకు పెట్టి అదే మళ్ళీ కూలీనాలి పనిచేసే పిల్లల్ని చదివిస్తున్నారు. అది అంత అవసరమా? ఇంత మంచి అవకాశాలు కల్పిస్తున్న ప్రభుత్వ స్కూళ్ళు ఉండంగాను బయటకు పంపించడం అంత అవసరమా? ఒకసారి ఆలోచన చేయండి. ఆ పద్ధతులు మానుకోండి. మీ పిల్లలను ప్రభుత్వ స్కూల్కి పంపించండి. ప్రభుత్వ స్కూల్లో మంచి స్కిల్ ఉన్న టీచర్స్ని పెడుతున్నారు. ప్రైవేట్ స్కూల్లో ఇంటర్మీడియట్ టెన్త్ పాస్ అయినాడు తక్కువ జీతాలకి వాళ్ళని పెట్టుకొని వచ్చి రాని చదువులతో వాళ్ళను పొద్దస్తమానము చదివిస్తూ మానసికంగా ఒత్తిడిలోనే విధంగా ప్రైవేట్ స్కూల్ నడిపిస్తున్నారు. అలాంటి దాని నుండి మీ పిల్లలను కాపాడుకోవాలంటే ప్రభుత్వ పాఠశాలలే మంచి. అందుకోసమని మీరందరూ ఈరోజు ప్రభుత్వం ఇస్తున్న అవకాశాలను సద్వినియోగపరచుకొని ప్రతి ఊరిలో ప్రతి బడిని ముందుకు తీసుకే విధంగా, ప్రభుత్వ పాఠశాలల్ని ముందుకు తీసుకుపోయే విధంగా, ప్రభుత్వం అందిస్తున్న ఫలాలను అందుకునే విధంగా, మీ పిల్లల భవిష్యత్తు చక్కదిద్దుకునే విధంగా మీరందరూ ముందుకు రావాలని మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.